మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్లు చేపడుతున్న కూల్చివేతలపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
నగరంలో చెరువులకు తర్వాత నాలలపైన అక్రమంగా నిర్మించిన కట్టడాలపై పూర్తిగా ఈ హైడ్రా నిర్మాణాలు కూడా తొలగించిన సంగతి తెలిసింది. అయితే ఈ రోజు మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ సంబంధించి కూడా చెరువు పైన కూడా అక్రమంగా నిర్మించారని చెప్పి ఫిర్యాదు రావడం, ఆ ఫిర్యాదుకు సంబంధించి కూడా హైడ్రా అధికారులకు సంబంధించి కూడా దర్యాప్తు చేసి తర్వాత ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపు 200 మంది పోలీసులు ఎన్ కన్వెన్షన్ సెంటర్ చేరుకొని భారీగా బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ కన్వెన్షన్ ముందు ఉన్న రహదారి పైన కూడా ఎవరికి లోపలికి అనుమతించకుండా, తర్వాత మీడియాకు సంబంధించి కూడా లోపలికి అనుమతించకుండా పోలీసుల సాయంతో కూడా హైడ్రా పూర్తిగా ఎన్ కన్వెన్షన్ సంబంధించి కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికే నగరంలోని శివారు ప్రాంతానికి సంబంధించి నార్సింగ్ కానీ, తర్వాత ఇటు జీడిమెట్ల కూకట్పల్లి ప్రాంతానికి సంబంధించి కొన్ని ఏరియాల్లో హైడ్రా పూర్తిగా అక్రమంగా నిర్మిస్తున్న ఏవైతే ఉన్నాయో వాటిని అయితే కూల్చివేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే రాజకీయంగా కూడా కొంతవరకు కొన్ని దుమారం అయితే రేపిందని చెప్పవచ్చు. ఇప్పటికే ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవడం, తర్వాత ఆ ఫామ్ హౌస్ ల పైన కానీ, తర్వాత ఎక్కడైతే చెరువు నాలాల లేఅవుట్లు సంబంధించి కూడా ఎక్కడైతే ఎఫ్ఎల్టీ ఎక్కడైతే ఉన్నాయో బఫర్ జోన్ సంబంధించి ఆ ప్రాంతంలో కూడా అక్రమంగా నిర్మాణాలు చేపట్టుకున్నారు. ఆ నిర్మాణాలకు సంబంధించి కూడా కూల్చివేతాలని చెప్పి కూడా ఒకరిపై ఒకరు ఇటు రాజకీయ నేతలకు సంబంధించి కూడా ఒకరిపై ఒకరు ఆ విమర్శలు గుర్తించుకున్న సంగతి తెలిసింది. అయితే ఈ రోజు ఉదయం నుంచి ఎన్ కన్వెన్షన్ సంబంధించి కూల్చివేయడానికి రావడంతో కూడా ఒకేసారి ఉద్రిక్త అక్కడ పరిస్థితి అయితే నెలకొందని చెప్పవచ్చు. పూర్తిగా పోలీసుల ఆ బందోబస్తు నడమనే ఇదంతా కూల్చివేతలు జరుగుతుంది. అయితే ఆ కూల్చివేతలకు సంబంధించి మరి ఎంతవరకు ఈ అక్రమ నిర్మాణం నిర్మించారనే దాని మీద కూడా హైడ్రా అధికారులు గుర్తించినట్లు కూడా తెలుస్తుంది. అయితే దాంట్లో మరి అధికారులకు సంబంధించి కూడా మరి కూల్చివేసిన తర్వాత అధికారులు మరి మీడియాతో వివరాలు వెల్లడిస్తారా లేదా అనేది కూడా చూడాలి. ఇప్పటికే ఈ ఎన్ కన్వెన్షన్ పైన కూడా అక్రమంగా నిర్వహించారని చెప్పి కూడా హైడ్రా సంబంధించి కూడా ఫిర్యాదు రావడం, ఆ ఫిర్యాదు ఆధారంగానే ఇవంతా కూల్చివేస్తున్నట్టు తెలుస్తుంది. దాదాపు ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించి 3 ఎకరాల ఈ సెంటర్ నిర్మించారని చెప్పి దాంతో పక్క ఆధారాలతో కూడా వాటిని అధికారులకైతే ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా కూడా ఇటు హైడ్రా అధికారులు పూర్తిగా దర్యాప్తు చేయడం, తర్వాత కొద్ది రోజుల నుంచి అక్రమ కట్టడాల పైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది హైడ్రా. అయితే అక్రమ కట్టడాలకు గుర్తించిన వెంటనే కూల్చివేయడం, తర్వాత ఇటు ఒకరిపై ఒకరు చేస్తున్న ఇటు అక్రమ నిర్మాణాలు అంటే శివారు ప్రాంతాలకు సంబంధించి నార్సింగ్ లో ఎక్కువగా నిర్మాణం చేపట్టడం జరిగింది. ఫామ్ హౌస్ లో కూడా అధికంగా ఉన్నాయని చెప్పి కూడా ఉన్నాయి. కేవలం అవి కూడా అక్రమంగా కట్టడాల చెరువుల పైననే అక్రమంగా కట్టడాలు జరిగాయని చెప్పి కూడా ఆరోపణల నేపథ్యంలో ఈ రోజు ఎన్ కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత మిగతా వాటి పైన కూడా మరి హైడ్రా ఏ విధంగా దృష్టి పెడుతుంది లేదనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.